శ్రీ శివాయ గురువే నమః. రేపు మౌని అమావాస్య. పుష్యమాసంలో శ్రవణ నక్షత్రంలో వచ్చే అమావాస్య మౌని అమావాస్య. ఈ మౌని అమావాస్య విశిష్టత. ఈ మౌని అమావాస్య రోజు స్నానం స్నానం ఎంతో పుణ్యఫలం. మౌని అమావాస్య రోజు నదిలో స్నానం ఎంతో పుణ్యఫలాన్ని ఇస్తుందట. నదిలో స్నానం చేయవా చేయలేని వారు ఇంటి దగ్గరే స్నానం చేయండి. ఆ స్నానం వేకువజామున చేస్తే ఎంతో శ్రేష్టం. స్నానం చేసేటప్పుడు బట్టల మీదే స్నానం చేయండి. ఈ మౌని అమావాస్య రోజు మౌనంగా ఉండాలట. కఠినమైన మాటలు మాట్లాడకూడదట. రేపు రావి చెట్టుకు పూజిస్తే రావి చెట్టును పూజిస్తే విష్ణు ప్రీతి కలుగుతుందట. పుణ్యనదులలో స్నానం విశేష ఫలితం. పుష్యమాస అమావాస్య రోజు విష్ణు ప్రీతి కొరకు గంగా స్నానం కానీ లేకపోతే త్రివేణి సంగమ స్నానం, ప్రయాగ, నాసిక్ ఇలాంటి పుణ్యనదులలో స్నానం కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుందట. నదులలో స్నానం చేయలేని వారు ఇంటిలో స్నానం చేసేటప్పుడు మూ మూడు సార్లు గోవిందా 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 అని స్నానం చేసిన నదిలో స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. నదిలో స్నానం చేయలేదనే బాధపడకండి. ఇంటిలోనే భగవన్నామస్మరణ చేస్తూ స్నానం చేయండి. ఈరోజు పితృదేవతల తర్పణాలు వదలండి. పితృదేవతల అనుగ్రహం కోసం దానాలు చేయండి. పితృదేవతల స్మరణ, భగవంతుని స్మరణతో పాటు పితృదేవతల అనుగ్రహం కోసం పితృదేవతలకు దానాలు విడవండి, తర్పణాలు వదలండి. కోటి యజ్ఞాల ఫలితం లభించే ఈ అమావాస్యను ప్రతి ఒక్కరూ స్నానం, జపం, తర్పణాలు ఇవే ఈరోజు ముఖ్యమైనవి. స్నానం, దానాలు పుణ్య ఫలితాల కోసం చేస్తారు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పుష్యమాసములో వచ్చే అమావాస్య, దీనిని త్రై అమావాస్య అని కూడా అంటారు. తమిళులకు ముఖ్యమైన అమావాస్య ఇది. తమిళనాడులో విశేషంగా నదీ స్నానాలకి పెద్ద పీట వేస్తారు. పెద్ద పెద్దవాళ్ళను స్మరించుకుంటూ నదులలో స్నానాలు ఎక్కువ. భారతదేశంలో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో ఈ త్రయ అమావాస్యను అన్ని ప్రాంతాల వారు జరుపుకుంటారు.